రూపాలు రకరకాల రూపాలు ఉంటాయి రాక్షసులవి. హైట్ ఫిఫ్టీ ఫీట్ మన ఓల్డ్ మూవీస్లో ఉన్నట్టుగా కూడా ఉంటాయి. రకరకాలుగా ఒక్కొక్క లోకంలో ఒక్కొక్క విధంగా ఉంటాయి. మీ జాన్ కార్టర్ అన్న ఒక మూవీ చూస్తే కూడా మంచి క్లారిటీ వస్తుంది. అసలు ఎంత అమేజింగ్ అనిపిస్తుంది అంటే జాన్ కార్టర్ అని ఒక మూవీ ఉందన్నమాట. నాకు వచ్చిన astral ట్రావెల్స్ ఫస్ట్లో అంటే ఏదో ఇవేవో మనం వేరే వాళ్ళు చెప్పడానికి లేదే, మనకు వచ్చిన ఎక్స్పీరియన్స్ అనుకుంటే, ఈ మూవీస్ చూసిన తర్వాత అమేజింగ్, అబ్బా నాకు వచ్చిన లాంటివే అలాంటివి ఎగ్జాక్ట్లీ అలాంటివే మూవీస్గా చూపిస్తున్నారే, ఎంత సంతోషం అంటే మనకు వచ్చింది మన నిజంగా మనకు ఏదో మనం ఊహించుకున్నది కాదు, అలాంటివి ఏం కాదు. అంటే సిమిలర్ ఎక్స్పీరియన్సెస్ చాలా మందికి వస్తున్నాయి అనమాట. కొంతమంది మూవీస్ కూడా తీస్తున్నారా అని అంటే ఎంత ఎంత ఆశ్చర్యం, ఎంత సంతోషం అనిపించింది. మన ఎక్స్పీరియన్స్ అథెంటిక్ అని ఒక మళ్ళొకసారి కన్ఫర్మేషన్ అనమాట. అలాంటివి రావడం జరిగింది అనమాట. ఈ అవతార్ మూవీ కానీ, అవతార్ మూవీ కూడా అది సైంటిఫిక్గా ఉన్నట్టుగా అన్నా కానీ అది అమేజింగ్. అదేంటి ఓన్లీ astral travel ఎక్స్పీరియన్స్ అది. ఎగిరే పర్వతాలు ఉంటాయి. ఇతను అంటే ఇతను ఇక్కడ కాళ్ళు లేవు ఇతనికి, అవిటివాడు. కానీ అక్కడ ఒక మిషన్లోకి మిషన్ అని చూపించారు యాక్చువల్గా. మిషన్లోకి వెళ్తే అతను ఆ లోకంలో ఉన్న వ్యక్తిలాగా, కాళ్ళు చేతులు అన్నీ ఉన్న వ్యక్తిలాగా, ఆ లోకంలో కొంచెం మనుషులు బ్లూ కలర్లో ఉంటారు, తోక ఉంటుంది, అలా అలా అనమాట. అక్కడికి వెళ్ళిపోతారు అనమాట. ఆ బాడీలో ఉండిపోతారు. అంటే astral travel ఇదే జరుగుతుంది అనమాట. మనకు ప్రతిసారి astral బాడీ అంటే డిఫరెంట్ డిఫరెంట్ బాడీస్ వస్తుంటాయి. ఏ లోకంలోకి సంబంధించి ఆ లోక ఆ బాడీ వస్తుంటుంది. ఈ జాన్ కార్టర్ అనే మూవీలో కూడా అతను జస్ట్ జంప్ చేస్తా అంటే అతను ఒక ముప్పై ఫీట్లు నలభై ఫీట్లు ఈజీగా జంప్ చేయగలుగుతాడు. తర్వాత ఇప్పుడు సూపర్ మ్యాన్ కానీ ఆయన ఫ్లై చేయగలుగుతుంటాడు కదా, అట్లనే మనము మనమే astral ట్రావెల్గా వెళ్తే మనము ఫ్లై చేస్తూ ఉంటాం హ్యాపీగా. చాలా లోకాల్లో ఫ్లై చేసే క్యాపబిలిటీస్ ఉంటుంటాయి మనకి. ఓకే, ఇవన్నీ కూడా చూస్తుంటే మనకి అరే ఎంత సిమిలారిటీస్ ఉన్నాయి మూవీస్ లోపల అని మనకు అర్థమవుతూ ఉంటుంది అనమాట. Okay, so Captain Marvel Marvel అనుకుంటా ఒక లేడీ ఒక అదే మూవీ అవెంజర్స్ సంబంధించిన మూవీస్ లోపల ఉన్న ఈ రకరకాల పవర్స్ ఉంటాయి. ఒకతను స్పీడ్గా పరిగెత్తుకుంటూ వెళ్తుంటారు ఆ పవర్ ఉన్న అతను. అంటే నేనంటే ఫస్ట్ నిమ్న లోకాలకు వెళ్ళి ఈ ఇవన్నీ చూసిన తర్వాత నెక్స్ట్ హయ్యర్ లోకాల్స్కి వెళ్ళినప్పుడు అందరు రకరకాల పవర్స్ ఉన్న వాళ్ళని చూశాను అనమాట. రకరకాల పవర్స్ ఉన్న లోకాలు, రకరకాల మంత్రసిద్ధులు ఉండి రకరకాల పవర్స్ ఉన్న వాళ్ళు, మళ్ళీ వాళ్ళు ఆ లోకాల్లో యుద్ధాలు అవుతే ఎట్లా ఉంటుంది అని అవన్నీ కూడా చూశాను. మన మానవ జాతి మన మనుషులకి ఏంటి టెక్నాలజీ ఉంది, బాంబులతో యుద్ధాలు చేసుకు, ఒక పవర్స్ తోటి రకరకాల పవర్స్తో యుద్ధాలు చేసుకుంటారు అట్లా. ఇంకా ఇంకా హయ్యర్ లోకాస్కి వెళ్తుంటే ఒక్కొక్క లోకంలో ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ అనమాట. బ్రహ్మలోకంకి వెళ్ళినప్పుడు అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. నేను బ్రహ్మగా ఒక ఎక్స్పీరియన్స్ ఇచ్చింది నాకు ధ్యానం, అది చాలా గొప్ప ఎక్స్పీరియన్స్ అనమాట. చాలా కృతజ్ఞతగా ఉంటాను ఆ ఎక్స్పీరియన్స్ పట్ల. చాలా విషయాలు నేర్చుకున్నాను అక్కడి నుంచి. ఒక బ్రహ్మ ఎలా ఫీల్ అవుతాడు, ఆ బ్రహ్మ ఉన్నప్పుడు మనకి ఎలాంటి జ్ఞానం, ఆయనకున్న జ్ఞానం లోపల కొంతవరకు ఆ మనం డౌన్లోడ్ చేసుకున్నాం.